అయోధ్య శ్రీరామ రూపం ధరణి దర్శన పుణ్యతీర్థం సర్వజన సందర్శనం శ్రీరాముడే.
Hanuman Jayanti ఉత్సవాలు అనేసి మనం ఏదైతే జరుపుకుంటామో హనుమాన్ జన్మోత్సవం అనేసి హైదరాబాద్ అయితే జరుపుకుంటుంది. చాలా గ్రాండ్గా ఈ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. సో మనతో పాటు హైదరాబాదీస్ ఉన్నారు. నిజంగా హనుమాన్ జయంతియా లేకపోతే హనుమాన్ జన్మోత్సవ, చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం. హనుమాన్ జయంతియా జన్మోత్సవ? చాలామంది జయంతి అంటున్నారు, మీరు జన్మోత్సవం అంటున్నారు, ఏంటి?
ఆంజనేయ స్వామి అనేది నిత్య చిరంజీవి. అతనికి ఆశీర్వాదం ఉంది, ఆయన చిరంజీవి అని చెప్పి. అతను ఎప్పుడు మనతో పాటే ఉంటాడు కాబట్టి ఆయన జయంతి కాదు, జన్మోత్సవమే చెప్తాం మేము. ఇది ఒక వీర హనుమాన్ విజయయాత్ర మన బజరంగ్ దళ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది గత 20 సంవత్సరాల నుంచి కూడా జరుగుతుంది. చాలా వైభవంగా ఉంటుంది బజరంగ్ దళ్ది. ఇది ఒక హిందూ శక్తిని, ఏదైతే మన హిందూ శక్తి ఉందో చూపించడానికి బజరంగ్ దళ్ ఒక సాహసయాత్ర ఇది, మన విజయయాత్ర అనేది. ఎప్పుడు కూడా బజరంగ్ దళ్ కార్యకర్తలు కొత్త రూపం, అంటే ప్రతిసారి కూడా కొత్త కొత్త కార్యకర్తలు యాడ్ అవుతారు. మనం అనుకుంటాం, చాలామంది పబ్లిక్లో అనుకుంటారు బజరంగ్ దళ్ అనేది ఇట్లా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ లెక్క వాళ్ళు చూస్తున్నారు కొంతమంది. ఎందుకంటే ఈరోజు రేపు రాముల కన్నా రావణాసురులు ఎక్కువైపోయారు మార్కెట్లో. కాబట్టి ఏంటంటే బజరంగ్ దళ్ ఏం చేస్తుందో ముందు మీరు తెలుసుకోండి, దాంతో బజరంగ్ దళ్ మీద మాట్లాడండి. ప్రతిసారి బజరంగ్ దళ్లో కొత్త కొత్త యువకులు వచ్చినప్పుడల్లా ప్రతిసారి 300 నుంచి 600 యూనిట్ల బ్లడ్ డొనేషన్ చేస్తాం మనం. 3 టైమ్స్ బ్లడ్ డొనేషన్ చేస్తాం. నిత్యం ప్రతిరోజు కూడా బ్లడ్ డొనేషన్ మీద మనం పనిచేస్తూ ఉంటాం. బ్లడ్ డొనేషన్ మీద పనిచేస్తాం. ఏ hospital, MNG hospital, Niloufer hospital, Gandhi hospital, Osmania hospital. Recently చూసుకుంటే మన గాంధీ హాస్పిటల్కి 300 యూనిట్ బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఎవరికి ఎక్కడ ఎమర్జెన్సీ ఉన్నా కూడా దేశవ్యాప్తంగా బజరంగ్ దళ్ బ్లడ్ డొనేషన్స్ కానీ, సేవా కార్యక్రమాలు కానీ, కోవిడ్ సిచ్యువేషన్లో మంచి మంచి వాళ్ళకి వాళ్ళు పీస్ పీస్ కమ్యూనిటీ, శాంతి కమ్యూనిటీ అనుకునే వాళ్ళందరూ ఇంట్లో వండుకుర్రు. బజరంగ్ దళ్ కార్యకర్తలు అందరూ హాస్పిటల్ చుట్టూన్నారు క్యాంటీన్లలో.
లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరం బజరంగ్ దళ్లో అంటే జాయిన్ వాళ్ళ సంఖ్య కావచ్చు, లేకపోతే జన్మోత్సవంలో పాల్గొంటున్న వాళ్ళ సంఖ్య పెరిగిందా లేకపోతే తగ్గిందా?
ఈ సంఖ్య అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు, ఒకసారి తగ్గుతుంటుంది, ఒకసారి ఎక్కువవుతుంటుంది. నాకు ఈసారి అయితే మనం చాలా కార్యకర్తలు క్లియర్లీ చెప్పాము. ఎందుకంటే ప్రతిసారి మనం కార్యకర్తలు అన్ని జిల్లా వాళ్ళు వచ్చిన తర్వాత బయలుదేరే వాళ్ళము. దాంట్లో ఏంటంటే కొంచెం లేట్ అయిపోవడం ఇబ్బంది అవుతుంది కొన్ని ఏరియాలలో. కాబట్టి ఏంటంటే వచ్చినట్టు వచ్చినట్టు 10 గంటలకు హనుమాన్ చాలీసా చేస్తాం, బయలుదేరదాం మనం, అదే మాట మీద బయలుదేరదాం. ఇంకా మీరు చూసుకుంటే ఇదే మా సంఖ్య కాదు, ఇంకా మా 3 జిల్లాల సంఖ్య ఇంకా వస్తుంది. మీకు బజరంగ్ దళ్ ముంగట ఏదైతే మా హెడ్ హనుమాన్ టెంపుల్కి ఉన్నప్పుడు ఇంకా మా లాస్ట్ కార్యకర్త రామమందిర్ నుంచి కూడా ఇంకా బయలుదేరుతూనే ఉంటాడు.
How is the josh?
Very very high.
నిజంగా చెప్పండి, అంటే ఎక్కడి నుంచి వస్తున్నారు అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి అంటే మీరు ఆల్మోస్ట్ ఓల్డ్ సిటీ నుంచి సికింద్రాబాద్ వరకు కవర్ చేయాలి, నడుచుకుంటూ మొత్తం వెళ్తుంటారు. ప్రాబ్లం అనిపించా? ఎందుకంటే ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి.
మొత్తం హనుమాన్ దేవుంది ఇది అనుగ్రహం అనుకుంటాం, ఆయనదే శక్తి ఇది. సంవత్సరానికి ఒకసారి నేనని కాదు, ఇక్కడ జెండర్ డిస్క్రిమినేషన్ లేకుండా ఒక లేడీస్ అయినా కానీ చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు అందరు మీ ఇక్కడ చూడగలుగుతారు. ప్రసాదం సేవలు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళకి ఎట్లెట్లా అవకాశం ఉందో అట్లట్లా అందరు సేవలు ఉన్నారు రోడ్ పైన. ఈ ఎండ కూడా ఎవరు కేర్ చేయకుండా అంతా వానర సేన మొత్తం ఇవాళ మొత్తము మన రోడ్ మీద ఉంది భాగ్యనగర్లో.
పెద్దయినా ఎట్లా అనిపిస్తుంది మొత్తం జోష్ క్రౌడ్ ని చూస్తే?
చాలా పెద్ద హైలైట్ ఇది, చెప్పేది కాదు, చూసే తరం ఇది, చూసేది అనుభవం ఉండాలి దీనికైనా కానీ. అది
కైసా లగ్ రహా?
ऑल गुड भाई, सब अच्छा है। लास्ट ईयर से ये ईयर और क्राउड ज़्यादा है। ऐसी और बढ़ते रहना क्राउड, हिंदू हिंदू लोग सब।